హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో ప్లెయిన్ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దామా ఫ్రెండ్స్. ఇక్కడ plainblouse ఏమో 80 సెంటీమీటర్లు ఉంది ఫ్రెండ్స్, కానీ పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట. చూసారా, 21 ఇంచెస్ ఉంది డబల్ ఫోల్డింగ్ మీద, అంటే 42 సైజ్ బ్లౌజ్. చెస్ట్ లూజ్ 42 ఇంచెస్ అనమాట. ఇంత పెద్ద బ్లౌజ్ కానీ నాకు plainblouse ఏమో 80 సెంటీమీటర్లు మాత్రమే ఉంది. శారీకి కరెక్ట్గా ఈ కలర్ మ్యాచ్ అయింది, కానీ 1 మీటర్ బిట్ లేదు. అందువల్ల 80 సెంటీమీటర్ల క్లాత్ తీసుకున్నారు. 80 సెంటీమీటర్ల క్లాత్లో 42 సైజ్ బ్లౌజ్ని మనం జాయింట్స్ తక్కువ వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలో చూద్దామా ఫ్రెండ్స్. ఇక్కడ చెస్ట్ లూజ్ ఏమో 42 ఇంచెస్, బ్లౌజ్ పొడవు 14 ఇంచెస్ ఉంది. నెక్స్ట్ armhole లూజ్ని, నడుం లూజ్ని చెక్ చేసుకోవాలి. ఇలా క్రింది వైపున హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి కాజా బెల్ట్ని వదిలేసి నడుం లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా 35.5 ఇంచెస్ ఉంది. టేప్ని ఇలా ఫోల్డ్ చేసి నాలుగో భాగం తీసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ని తీసుకునేటప్పుడు రెండు షోల్డర్స్ దగ్గర దగ్గరగా మరీ బ్రాడ్గా ప్లేస్ చేయకూడదు. కరెక్ట్గా నేను వీడియోలో చూపించాను కదా, ఆ విధంగా ప్లేస్ చేసి చెస్ట్ లూజ్ని మెజర్ చేసుకోవాలి. ఇక్కడ నడుం లూజ్ ఒక్క పాయింట్ తక్కువ 9 ఇంచెస్ ఉంది. నేనైతే 9 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ armhole లూజ్ని చెక్ చేయడం కోసం బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో ఇలా నీట్గా హ్యాండ్ దగ్గర ఇలా ప్లేస్ చేసి పై వైపున shoulder దగ్గర ఖర్చును వదిలేసి shoulder దగ్గర నుంచి మనకి సైడ్ జాయింట్ వైపుకి స్టిచ్ ఉంటుంది చూసారా, అక్కడ వరకు చెక్ చేసుకోవాలి. ఇలా నీట్గా టర్న్ చేస్తూ armhole లూజ్ మనకి ఇక్కడ స్టిచ్ ఉంటుంది, ఆ స్టిచ్ దగ్గరికి లైన్ని మార్క్ చేసుకొని 8.5 ఇంచెస్ ఉంది armhole లూజ్. ఇలా మనకి 4 మెజర్మెంట్స్ ఉంటే చాలు, బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా కట్ చేసుకోవచ్చు. మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా అని ఆ బ్లౌజ్ని బేస్ చేసి ఎప్పుడూ కట్ చేయకూడదు. ఒకవేళ మెజర్మెంట్ బ్లౌజ్లో ఏదైనా డిఫెక్ట్స్ ఉంటే మనం టేప్తో ఇలా కొలతలు తీసుకొని బ్లౌజ్ని కట్ చేసాము అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని వదిలేశాను. ఇది plainblouse కదా, అందువల్ల మనకి క్రింది వైపున క్లాత్ అనేది మనం షింక్ చేస్తే లైనింగ్ క్లాత్ కాబట్టి లైనింగ్ క్లాత్కి ఎక్కువ గంజి ఉంటుంది. ఆ గంజి వెళ్ళాక క్రింది వైపున ఎర్రర్స్ వస్తాయి. కానీ ప్లెయిన్ బ్లౌజ్కి మనం షింక్ చేయాల్సిన అవసరం లేదనమాట. అందువల్ల నేను షింక్ చేయలేదు. ఖర్చుతో సహా 1 ఇంచ్ ఎక్స్ట్రా ఇచ్చాను. 15 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇంకొక దగ్గర కూడా ఇలా మార్క్ చేయడం వలన బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుంది. రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ 10.5 ఇంచెస్ కదా, 10.5 ఇంచెస్కి ఫోల్డింగ్ దగ్గర నుంచి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నడుము లూజ్ 9 ఇంచెస్, కరెక్ట్గా 9 ఇంచెస్కి మార్క్ చేసుకొని డాట్స్ కోసం 1 లేదా 1.25 లేదా 1.5 ఇంచెస్ ఇవ్వచ్చు. నేనైతే చెస్ట్ లూజ్కి సమానంగా నడుము లూజ్ దగ్గర కూడా మార్క్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ మనకి 80 సెంటీమీటర్లు మాత్రమే ఉంది కాబట్టి ఖర్చు సైడు 2 ఇంచెస్ ఇవ్వలేదు, 1.5 ఇంచెస్ మాత్రమే ఇచ్చాను.
ఎందుకంటే ఖర్చులు ఎక్కువ ఎక్కువ ఇచ్చామంటే మనకి క్లాత్ సరిపోదు. పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, జాయింట్స్ తక్కువ వచ్చేలా స్టిచ్ చేయాలి కాబట్టి ఖర్చు 1.5 ఇంచెస్ మాత్రమే ఇచ్చాను. నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ shoulder ని మార్క్ చేస్తాను. ఇక్కడ ఫుల్ shoulder 5.5 ఇంచెస్కి తీసుకోవాలి, ఎందుకంటే 10.5 ఇంచెస్ చెస్ట్ లూజ్ కదా, అంటే మీడియం సైజ్ బ్లౌజ్ అనమాట. shoulder బ్రాడ్గా ఉంటే 6 ఇంచెస్ వరకు కూడా మార్క్ చేసుకోవచ్చు, ఎందుకంటే 42 సైజ్ బ్లౌజ్ కదా, ఇంచుమించుగా పెద్ద సైజ్ బ్లౌజ్ అవుతుంది. shoulder బ్రాడ్గా ఉంటే ఖచ్చితంగా 6 ఇంచెస్ తీసుకోవాలి. దిగుభుజాలు లేదా shoulder డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉన్నప్పుడు 5.5 ఇంచెస్ మాత్రమే తీసుకోవాలి. ఇలా వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా ఫుల్ shoulder ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ లోపలి వైపుకి ఖర్చు కోసం ఇలా ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకొని shoulder స్ట్రిప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఇలా టేప్తో ప్లేస్ చేసి shoulder స్ట్రిప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా 2.5 ఇంచెస్ ఉంది. ఇక్కడ నుంచి 2.5 ఇంచెస్కి shoulder స్ట్రిప్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ నా వైపుకి ఖర్చు కోసం మెడ పీస్ని స్టిచ్ చేస్తాం కదా, అందువల్ల ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. మిగిలింది నెక్లోకి వస్తుందన్నమాట. ఇక్కడ neck వచ్చేసి 2.25 ఇంచెస్కి ఉంది. నెక్స్ట్ బ్యాక్ neck డీప్ని కరెక్ట్గా బ్యాక్ పార్ట్ని ఇలా ఫోల్డ్ చేసి బ్యాక్ neck డీప్ని మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చుని మార్క్ చేసుకున్నాను కదా, ఆ ఖర్చు పై వైపు నుంచి ఇలా నీట్గా బ్యాక్ పార్ట్ neck డీప్ని మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే మనం మెడ పీస్ని స్టిచ్ చేశాక కరెక్ట్గా neck అనేది ఈ బ్లౌజ్ ఎంత neck డీప్ ఉందో అంతే వస్తుందన్నమాట. కరెక్ట్గా 2.25 ఇంచెస్ ఉంది. సేమ్ మార్కింగ్ని ఇలా మార్క్ చేసుకొని బాక్స్ని డ్రా చేసుకోవాలి. ఈ బాక్స్లో మీరు రౌండ్ neck కావాలంటే రౌండ్ neck, స్క్వేర్ neck కావాలంటే స్క్వేర్ neck, మీ ఇష్టం అనమాట. నేనైతే రౌండ్ నెక్ని డ్రా చేస్తున్నాను. కొంచెం క్రింది వైపున బ్రాడ్ వచ్చేలా మార్క్ చేస్తున్నాను. ఈ బ్రాడ్ కూడా కస్టమర్ చాయిస్, మన ఇష్టానికి బ్రాడ్ ఇవ్వకూడదు, డీప్ ఇవ్వకూడదు. ఇలా కొంచెమే బ్రాడ్ ఇస్తున్నాను, ఎందుకంటే బ్యాక్ సైడ్ మరి పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉండడం కోసం అనమాట. ఇలా కొంచెం బ్రాడ్తో రౌండ్ నెక్ని అయితే డ్రా చేస్తున్నాను. ఇలా బ్యాక్ పార్ట్లో నెక్ని అలాగే neck డీప్ని డ్రా చేశాను. క్రింది వైపున కర్వ్ షేప్ అనేది నీట్గా వచ్చేలా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ armhole లూజ్ వచ్చేసి 8.5 ఇంచెస్ ఉంది కదా, కరెక్ట్గా మనం డ్రా చేసే ఈ armhole లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. అందువల్ల ఫుల్ shoulder ఏమో 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని నెక్స్ట్ armhole డౌన్ వచ్చేసి కరెక్ట్గా మనకి 8.5 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. కాబట్టి 5.5 లేదా 5.75, 6 ఇంచెస్ ఎంతైనా మార్క్ చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ 5.75 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. చెక్ చేద్దాం, కరెక్ట్గా 8.5 ఇంచెస్ వస్తే ఓకే. సపోజ్ మ్యాచ్ అవ్వలేదు అంటే ఈ armhole డౌన్ని మనం పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి.
ఈ రెండు మార్కింగ్స్ని ఇలా ఎల్ షేప్లో కలుపుకోవాలి. కార్నర్లో 1.5 ఇంచెస్ ఇవ్వాలి, ఖచ్చితంగా 1.5 ఇంచెస్ ఇవ్వాలి, లేదంటే చంక దగ్గర టైట్గా పట్టినట్టు వస్తుంది. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఇచ్చేసి ఈ రెండు లైన్స్ మిడిల్లో ఇలా లైన్స్ని డ్రా చేయడం వలన ఈజీగా ఇలా armhole కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. ఒకవేళ కర్వ్డ్ స్కేల్ లేదనుకోండి, ఈ రెండు లైన్స్ మ్యాచ్ అయ్యేలా armhole కర్వ్ని ఈజీగా డ్రా చేయడానికి ఈ లైన్స్ అనేది యూజ్ అవుతాయి అన్నమాట. ఇలా నీట్గా armhole కర్వ్ని డ్రా చేసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేసి ఇలా armhole లూజ్ని చెక్ చేసుకోవాలి. వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయొద్దు. మీరు అడిగిన డౌట్స్ నోట్ చేసుకొని మీకు ఎక్కడ ఎక్స్ప్లెయిన్ చేయాలో అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నాను. మనకి 8.5 ఇంచెస్ అనేది రావాలి. నాకైతే 8.75 ఇంచెస్ వరకు armhole లూజ్ వచ్చిందనమాట. మనకి armhole లూజ్ 8.75 ఇంచెస్ వచ్చింది అంటే చంక దగ్గర ఖచ్చితంగా వ్రింకిల్స్ వస్తాయి. అంటే పెద్దది అయిపోయింది కదా, మనకి కరెక్ట్గా 8.5 ఇంచెస్ రావాలి. అందువల్ల మళ్ళీ పై వైపుకి కరెక్ట్గా armhole డౌన్ 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. అంటే ఒక పావించి పై వైపుకి మార్క్ చేసుకొని సేమ్ ప్రొసీజర్ అనమాట. మామూలుగా మనం ఎలా అయితే armhole కర్వ్ని డ్రా చేసామో సేమ్ అలానే ఒక పావించి పై వైపుకి ఇలా armhole కర్వ్ని డ్రా చేసుకొని పై వైపున ఖర్చును వదిలేసి చెక్ చేసుకోవాలి. ఇప్పుడైతే కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. ఇలా నీట్గా పై వైపున ఖర్చును వదిలేసి armhole లూజ్ని ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే కరెక్ట్గా 8.5 ఇంచెస్ మ్యాచ్ అయింది. గమనించారా ఫ్రెండ్స్? ఇలా నీట్గా armhole కర్వ్ని చెక్ చేసుకుంటే నాకైతే కరెక్ట్గా 8.5 ఇంచెస్కి మ్యాచ్ అయింది. ఇలా మ్యాచ్ అయ్యేంత వరకు చెక్ చేసుకోవాలి. అప్పుడే చంక దగ్గర రింకిల్స్ రాకుండా పట్టినట్టు లేకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఈ armhole లూజ్ అనేది చాలా ఇంపార్టెంట్. బ్లౌజ్ ఫిట్టింగ్ నీట్గా రావాలి అంటే ఖచ్చితంగా armhole లూజ్ అనేది మ్యాచ్ అవ్వాలి. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకుందాం. ఇలా బ్యాక్ పార్ట్ కటింగ్ కంప్లీట్ అయింది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయాలి మన మెథడ్లో. ఎందుకంటే క్లాత్ చాలా తక్కువ ఉంది, జాయింట్స్ బ్యాక్ పార్ట్కి హ్యాండ్స్ పార్ట్కి అస్సలు జాయింట్స్ రాకూడదు. అందువల్ల ఫస్ట్ బ్యాక్ పార్ట్కి హ్యాండ్స్ పార్ట్కి ఒకవేళ జాయింట్ వచ్చినా కూడా ఖర్చులోకి వెళ్ళేలా మాత్రమే కట్ చేసుకోవాలి. క్లాత్ తక్కువగా ఉంది కదా, అందువల్ల హ్యాండ్స్కి అయితే జాయింట్ వస్తుంది, ఖర్చులోకి వెళ్ళేలా మనం కట్ చేసుకుందాం. నెక్స్ట్ బ్లౌజ్ అనేది బ్యాక్ సైడ్ క్రిందికి దిగినట్టుగా లేకుండా ఉండాలి అంటే మనం డాట్ని స్టిచ్ చేస్తాం కదా, అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచ్ కానీ ఒక 3/4 ఇంచు వరకు ఇలా క్రాస్గా మార్క్ చేసుకొని కట్ చేసి బ్లౌజ్ని స్టిచ్ చేసుకున్నాము అంటే బ్యాక్ సైడ్ క్రిందికి దిగినట్టుగా లేకుండా బాగుంటుందన్నమాట లుక్ చూడడానికి. ఇక్కడ పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచ్ మాత్రమే ఇలా క్రాస్గా కట్ చేస్తున్నాను. చిన్న సైజ్ బ్లౌజ్ అనుకోండి 3/4 ఇంచు వరకు క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్.
నెక్స్ట్ మనం హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకుందాం. చాలా ఫాస్ట్గా చెప్తున్నారు అని అంటున్నారు, అందువల్ల వీడియోని వీలైనంత స్లోగా పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ పెద్ద సైజ్ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువ అన్నమాట. ఇలాంటప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలో కూడా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ బాగా డీప్గా ఉంటాయి అన్నమాట, బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ. నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం క్లాత్ని ఇలా 4 ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేయాలి. ఎందుకంటే మనకి లైనింగ్ క్లాత్ కాబట్టి ఒక సైడ్ జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. కానీ ఇది ఒరిజినల్ క్లాత్ కదా, plainblouse కదా, అందువల్ల రెండు వైపులా జాయింట్స్ అనేది కరెక్ట్గా వేసుకోవాలి. అలాగే మనం వేసే జాయింట్స్ అనేది ఖర్చులోకి వెళ్తాయి అన్నమాట. కాబట్టి ఒరిజినల్ సైడు మనం వేసిన జాయింట్ కనిపించకూడదు. నెక్స్ట్ హ్యాండ్ పొడవు ఎంత ఉంది, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. మెజర్మెంట్ బ్లౌజ్ బ్యాక్ సైడ్ అంటే రాంగ్ సైడ్కి ఇలా చెక్ చేసుకొని హ్యాండ్ పొడవుని హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఇది plainblouse కాబట్టి హెమ్మింగ్ కోసం 1 ఇంచ్ అనేది ఖర్చు తీసుకోవాలి. నాకు క్లాత్ తక్కువగా ఉంది కదా, అందువల్ల 3/4 ఇంచు మాత్రమే ఖర్చు తీసుకుంటున్నాను. ఖర్చులు ఎక్కువ ఎక్కువ ఇచ్చామంటే మనకి ఫ్రంట్ పార్ట్లోకి క్లాత్ సరిపోదు, అందువల్ల 3/4 ఇంచు మాత్రమే ఖర్చునిచ్చేసి స్ట్రైట్గా లైన్ని డ్రా చేస్తున్నాను. అలానే హాఫ్ ఇంచ్ ఇవ్వకూడదు, మనకి క్లాత్ సరిపోదు అనమాట. హెమ్మింగ్ వేసినప్పుడు హెమ్మింగ్ స్టిచ్ నీట్గా రావాలి, ఫినిషింగ్ నీట్గా ఉండాలంటే ఖచ్చితంగా 3/4 ఇంచ్ ఇవ్వాలి. మామూలుగా 1 ఇంచ్ వరకు ఇస్తాను, ఇక్కడ నాకు క్లాత్ సరిపోలేదు కాబట్టి 3/4 ఇంచ్ ఇస్తున్నాను. హ్యాండ్ పొడవు 9.25 ఇంచెస్ ఉంది, సారీ 9 ఇంచెస్ అని చెప్పాను. 9.25 ఇంచెస్ పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇచ్చాను. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర పై వైపున కూడా మార్క్ చేసుకుంటే హ్యాండ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ డౌన్ని మార్క్ చేయడం కోసం కరెక్ట్గా నేను లైన్ని డ్రా చేశాను కదా, ఆ లైన్ దగ్గర నుంచి 3.5 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ shoulder దగ్గర 1.75 ఇంచెస్ లేదా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవచ్చు. పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, అందువల్ల shoulder దగ్గర కరెక్ట్గా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని నాకైతే 5.25 ఇంచెస్ ఉంది, కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఇక్కడ 2 ఇంచెస్ మార్క్ చేస్తున్నాను, ఎందుకంటే హ్యాండ్స్ దగ్గర క్లాత్ మిగిలినా కూడా మనకి వేస్ట్ అయిపోతుంది, ఇక్కడ ఏమి జాయింట్స్కి యూజ్ అవ్వదు, అందువల్ల 2 ఇంచెస్కి మార్క్ చేసేసాను. shoulder దగ్గర 2 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. మనకి బ్యాక్ పార్ట్లో టక్స్ పాయింట్ అంటే armhole లూజ్ వచ్చేసి 8.5 ఇంచెస్ ఉంది కదా, నా మెథడ్లో నేనైతే పావు ఇంచు తగ్గిస్తాను. మీకు కావాలంటే తగ్గించుకోండి, లేదు 8.5 ఇంచెస్కే మార్క్ చేసుకుంటానంటే మీ ఇష్టం, ఇబ్బంది ఏమీ లేదు. నేనైతే సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు నాకు రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి, అందువల్ల నేను పావు ఇంచు తగ్గిస్తాను. నేను ఇలాగే నేర్చుకున్నాను, నేను అలాగే ఇప్పటికీ కంటిన్యూ అవుతున్నాను. మీకు నచ్చితే 8.25 ఇంచెస్ మార్క్ చేసుకోండి, లేదంటే పావు ఇంచు ఇచ్చేసేయండి, ఇబ్బంది లేదు. నెక్స్ట్ హ్యాండ్ కర్వ్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి డైరెక్ట్గా ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈజీగా ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. ఇలా నీట్గా కర్వ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా రావాలి.
ఇలా రావాలన్నమాట. హ్యాండ్ కర్వ్ అనేది నీట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా కర్వ్ షేప్ అనేది కరెక్ట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం జాయింట్ వస్తుంది, హ్యాండ్స్కి కూడా మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకుందాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకుందాం. ఇలా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేశారు అంటే చంక దగ్గర వ్రింకిల్స్ అస్సలు రావు. బిగినర్స్కి ఇలా హ్యాండ్ కర్వ్ని డైరెక్ట్గా డ్రా చేయడం రాకపోతే చాలా ఈజీగా చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ హ్యాండ్స్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి అనేది నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే బిగినర్స్ క్లాసెస్ అనే ప్లేలిస్ట్లో ఉంది, చెక్ చేసుకోండి. ఇలా నీట్గా టక్స్ని ఇచ్చేయాలి. టక్స్ అనేది మనకి స్టిచ్చింగ్లో చాలా యూజ్ అవుతాయి. నెక్స్ట్ లోతుని పర్ఫెక్ట్గా మార్కింగ్ చేయడం కోసం ఇక్కడ మిడిల్లో టక్స్ పాయింట్ ఉంది కదా, అక్కడి నుంచి 1 ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ చూసారా, అక్కడి నుంచి పై వైపుకి 1 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ మిడిల్లోకి టేప్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని ఒక మార్కింగ్ ఇవ్వాలి మిడిల్లోకి. ఇలా మార్కింగ్ ఇచ్చేసి ఇక్కడ లోతుని బాగా పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే 3/4 ఇంచు వరకు తీసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్ అయితే హాఫ్ ఇంచ్ సరిపోతుంది. నేనైతే హాఫ్ ఇంచే ఇస్తున్నాను. బాగా బొద్దుగా ఉండి బాగా పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే 3/4 ఇంచు వరకు ఇవ్వాలి. ఈ కస్టమర్ సన్నగా ఉంటారు, అందువల్ల ఎక్కువ లోతు అయితే కట్ చేయట్లేదు. ఫ్రీగా ఉండాలన్నమాట, మరీ టైట్గా వేసుకోరు బ్లౌజ్, అందువల్ల హాఫ్ ఇంచే కట్ చేస్తున్నాను. మామూలుగా ఈ సైజ్ బ్లౌజ్కి 3/4 ఇంచు వరకు లోతుని మార్క్ చేయొచ్చు, కానీ అంత టైట్గా వేసుకోరన్నమాట, కొంచెం ఫ్రీగా ఉండాలి. అందువల్ల పావు ఇంచు మాత్రమే కట్ చేస్తున్నాను. బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా కట్ చేయాలి, ఫిట్టింగ్ మాత్రమే ఇవ్వాలి. వాళ్ళు లూజ్గా వేసుకుంటే కొంచెం లూజే ఇవ్వాలన్నమాట, టైట్గా వేసుకునే వాళ్ళకి టైట్గా ఇవ్వాలి. అలాని మరి గట్టిగా స్టిచ్చెస్ అన్నీ బయటికి కనిపించేలా మార్క్ చేయకూడదు. నాకు మిగిలిన క్లాత్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో ఖచ్చితంగా జాయింట్ వస్తుంది. 80 సెంటీమీటర్స్ క్లాత్లో ఇంత పెద్ద సైజ్ బ్లౌజ్ని కట్ చేయాలంటే ఖచ్చితంగా ఫ్రంట్ పార్ట్లో జాయింట్ వస్తుంది, ఏమీ చేయలేం. కాబట్టి బ్యాక్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకొని నీట్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్క్ చేసుకున్నాను. చూసారా, ఇక్కడ జాయింట్ వస్తుంది. సైడ్ జాయింట్ వైపుకే జాయింట్ వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి, ఎందుకంటే ఖర్చులోకి వెళ్ళిపోతుంది. అందువల్ల ఇలా నీట్గా మార్క్ చేసుకున్నాను. Next front part neck deep ఎంత ఉందో మార్క్ చేసుకోవాలి. ఈ కస్టమర్కి ఫ్రంట్ పార్ట్లో neck డీప్ కూడా చాలా డీప్ ఉంటుంది, ఇంచుమించుగా బ్యాక్ పార్ట్ అంత డీప్ ఉంటుంది. వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా మాత్రమే మనం కట్ చేయాలి. డీప్ ఎక్కువ ఉంది కదా, ఒక హాఫ్ ఇంచు ఒక 3/4 ఇంచు పైకి పెట్టేద్దాం అనుకోవద్దు. వాళ్ళకి ఎలా ఇష్టమో అలానే మనం నెక్స్ట్ డీప్స్ కానీ బ్రాడ్ కానీ వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా 7.5 ఇంచెస్ ఉంది. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకున్నాను. neck డీప్ కరెక్ట్గా 7.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకే ఒక పావు ఇంచు మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే మనం స్టిచ్ చేశాక కరెక్ట్గా neck డీప్ 7.5 ఇంచెస్కి రెడీ అవుతుంది.
అంటే మనం మెడ పీసుని స్టిచ్ చేయడానికి పావు ఇంచ్ అనేది పై వైపుకి మార్క్ చేసుకోవాలి. మనం మెడ పీసుని స్టిచ్ చేశాక neck డీప్ ఎంత ఉందో సేమ్ అలానే రెడీ అవుతుందన్నమాట. పై వైపున ఒక పావు ఇంచ్కి మార్క్ చేసుకొని ఇక్కడ కూడా ఫ్రంట్ పార్ట్లో రౌండ్ నెక్కే కొంచెం బ్రాడ్ ఇస్తున్నాను. మరీ బ్రాడ్ ఇవ్వకూడదు, కొంచెమే బ్రాడ్ ఇవ్వాలి. ఎందుకంటే కస్టమర్ ఇష్టం అనమాట. బ్రాడ్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళకి మాత్రమే బ్రాడ్ ఇవ్వాలి. బ్రాడ్ వద్దు అనుకున్న వాళ్ళకి బ్రాడ్ ఇవ్వకూడదు. కొంచెమే పావు ఇంచు కంటే కూడా ఒక్క పాయింటే బ్రాడ్ ఇస్తున్నాను. ఇలా రౌండ్ షేప్ నీట్గా వచ్చేలా డ్రా చేసుకోవాలి. మనం నెక్స్ని ఎంత నీట్గా డ్రా చేస్తామో బ్లౌజ్ కూడా చాలా నీట్గా రెడీ అవుతుంది. నెక్స్ట్ మన మెథడ్లో క్రింది వైపున 2 ఇంచెస్కి మార్క్ చేస్తాను. ఇక్కడ 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుందని మాత్రం అనుకోవద్దు ఫ్రెండ్స్. ఇలా మార్క్ చేయడం వలన మనకి షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అని తెలుస్తుంది అనమాట. అందువల్ల ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేస్తాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేయడం కోసం ఇలా బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా రాంగ్ సైడ్కి ప్లేస్ చేసి shoulder దగ్గర నుంచి ఫస్ట్ డాట్ నుంచి చూసారా, ఫస్ట్ డాట్ వరకు ఇలా క్లాత్ని ప్లేస్ చేసి క్రింది వైపున ఖర్చుతో సహా, అంటే క్రింది వైపున ఖర్చుతో సహా ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ పొడవుని చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా 13.5 ఇంచెస్ ఉంది ఫ్రంట్ పార్ట్ పొడవు. చూసారా, కరెక్ట్గా 13.5 ఇంచెస్ ఉంది. shoulder దగ్గర నుంచి 13.5 ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసుకోవాలి. చూసారా, బస్ట్ ఎక్కువ అనమాట. మనం లైన్ డ్రా చేసాం కదా, లైన్ కంటే క్రిందికి వచ్చింది అని అంటే బస్ట్ హెవీగా ఉంది అని అర్థం అనమాట. ఇలా నీట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి క్లాత్ ఎంతైతే కావాలో అంతవరకు మార్క్ చేసుకొని మిడిల్లో డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ కోసం, అంటే షేప్ బెల్ట్కి యాడ్ చేస్తాం కదా దాని ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనమాట. ఇలా క్రాస్గా నేను లైన్ డ్రా చేశాను కదా, ఆ లైన్ దగ్గర నుంచి పై వైపుకి క్రాస్గా ఇలా కలుపుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ సైడ్ నుంచి 4 ఇంచెస్కి డాట్, ఫస్ట్ డాట్ ఇక్కడికి రావాలన్నమాట. బస్ట్ ఎక్కువ కాబట్టి రెండు వైపులా 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇటు సైడ్ 1.5 ఇంచెస్, అటు సైడ్ 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నడుము లూజ్ 9 ఇంచెస్ కదా, ఇలా కరెక్ట్గా 3 ఇంచెస్కి వదిలేసి ఇక్కడ నుంచి నడుము లూజ్ ఎక్కడికైతే వస్తుందో అక్కడికి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని సైడ్ జాయింట్ వైపుకి కొంచెం క్లాత్ అయితే కావాలి, ఎందుకంటే సైడ్ జాయింట్ దగ్గర ఖర్చు లేదు, గమనించారా? మనం యాడ్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ వైపుకి ఖర్చు కరెక్ట్గా ఎంతవరకు వస్తుంది అనేది మళ్ళీ చూద్దాం. అంటే సైడ్ జాయింట్ వైపుకి ఎక్స్ట్రా ఖర్చు కావాలి. మనం క్లాత్ని యాడ్ చేస్తాం కదా, అప్పుడు ఎక్స్ట్రా ఖర్చుతో సహా యాడ్ చేసుకోవాలి.
కరెక్ట్గా మళ్ళీ చెక్ చేస్తున్నాను, 9 ఇంచెస్కి రావాలి. కరెక్ట్గా 9 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి సైడ్ జాయింట్కి అక్కడికి వస్తుంది అనమాట. అంటే క్లాత్ మనం అంత యాడ్ చేయాలి. ఇలా సైడ్ జాయింట్ వైపుకి ఖర్చు కరెక్ట్గా తీసుకోవాలి. హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి ఈ ఫ్రంట్ సైడ్ కూడా ఎంత ఖర్చు కావాలో, అంటే పావు ఇంచుతో మనం స్టిచ్ చేస్తాం కదా, పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా క్లాత్ ఇవ్వాలి. సైడ్ జాయింట్ వైపు కానీ హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ కానీ కరెక్ట్గా ఇలా మనం ఖర్చు కరెక్ట్గా ఇచ్చేసి ఫ్రంట్ పార్ట్ని కట్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి గ్యాప్ అనేది అస్సలు రాదనమాట. ఒక సిస్టర్ అడిగారు, ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ లెంత్ తక్కువతో కట్ చేసుకోవాలంటే ఎలా కట్ చేయాలి అని. హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ లెంత్ తక్కువ కావాలి అని అంటే neck డీప్ అనేది కొంచెం క్రిందికి ఉంది అని అంటే హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ ఆటోమేటిక్గా చిన్నదిగా వచ్చేస్తుంది. లేదు neck డీప్ పైకి ఉన్నా కూడా మీకు హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ పైకి కావాలి అని అనుకుంటే హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ లెంత్ని తగ్గించేసేయండి. 3.5 లేదా 3 ఇంచెస్ ఇచ్చేసి షేప్ బెల్ట్ కొంచెం చిన్నదిగా కట్ చేసుకోండి, సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ ఫ్రంట్ పార్ట్లో హాఫ్ ఇంచ్కి కరెక్ట్గా మిడిల్లో లైన్ ఉంది చూసారా, అక్కడికి లోతుని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకుంటేనే మనకి ఫ్రంట్ పార్ట్లో ఫిట్టింగ్ అయితే నీట్గా ఉంటుందన్నమాట. మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్కు మాత్రమే జాయింట్ వచ్చేలా కట్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ అనేది నీట్గా లేదు కదా మనం జాయింట్ వేయడానికి, అందువల్ల నీట్గా అంటే మనకి జాయింట్ వేసేదానికి ఇలా కరువు షేప్లు ఉంటే కష్టం అనమాట జాయింట్ వేయడానికి. అందువల్ల నీట్గా స్ట్రైట్గా ఉండేలా కట్ చేసేయాలి, మనకి జాయింట్ వేయడానికి ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇక్కడ ఇలా జాయింట్ వేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఇంత పీస్ అయితే మనం జాయింట్ వేయాల్సి వస్తుంది. నెక్స్ట్ షేప్ బెల్ట్ని కట్ చేయడం కోసం మనకి ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఈ 3 ప్లేసెస్లో చెక్ చేసుకోవాలి. క్రింది వైపున 2 క్లోజ్ అనేది కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకొని షేప్ బెల్ట్ పొడవు కరెక్ట్గా నేను 11 ఇంచెస్ వరకు తీసుకుంటున్నాను. 10.5 లేదా 11 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. కరెక్ట్గా మిడిల్లో 5.25 ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసుకొని ఫస్ట్ ప్లేస్లో ఎంత గ్యాప్ అయితే ఉందో, నాకైతే ఇక్కడ 2.75 ఇంచెస్ ఉంది, 3.75 ఇంచెస్ అంటే 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు తీసుకుంటున్నాను. సెకండ్ ప్లేస్లో 1.25 ఇంచెస్ ఉంది, 2.25 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. థర్డ్ ప్లేస్లో 1.5 ఇంచెస్ ఉంది, సారీ 1.75 ఇంచెస్ ఉంది, 2.75 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ 3 మార్కింగ్స్ని ఇలా కర్వ్ షేప్లో కలుపుకోవాలి. పై వైపున ఖచ్చితంగా కర్వ్ షేప్ రావాలి, స్ట్రైట్గా అస్సలు రాకూడదు. స్ట్రైట్గా వచ్చింది అని అంటే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ అనేది ప్రెస్ అయినట్టుగా అదిమేసినట్టుగా ఉంటుందన్నమాట, టైట్గా. అందువల్ల కర్వ్ షేప్ ఉండడం వల్ల, ఈ కర్వుకి సాగే గుణం ఉండడం వల్ల ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ని స్మూత్గా పట్టి ఉంటుంది, క్రిందికి జారకుండా.
ఇక్కడ షేప్ బెల్ట్ చిన్నదిగా ఉంది కాబట్టి క్రింది వైపున కట్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఇలా బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, షేప్ బెల్ట్ని, హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్కి జాయింట్స్ని అలాగే పర్ఫెక్ట్గా ఈ బ్లౌజ్ని వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.